యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల కేంద్రంలో స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ఆర్ హెచ్ గోల్డ్ క్లబ్ అండ్ ఎలైట్ ఏజెంట్ చెరుకు మహేష్ మీడియాతో మాట్లాడుతూ స్టార్ హెల్త్పై వచ్చిన అపోహలు నిజం కావని అన్నారు.
నేను స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా పనిచేస్తున్నాను. నేను చౌటుప్పల్లో ఉంటాను. ఏమైనా స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ హెల్త్ కార్డులు కావాల్సిన వాళ్ళు నా ఫోన్ నెంబర్ అయినటువంటి double nine double six zero nine five zero nine త్రీని సంప్రదించగలరు. మరిన్ని వివరాలకు ఒక ఫోన్ కాల్ చేయండి. నేను మీ ఇంటికి వచ్చేసి మరిన్ని వివరాలు అందిస్తాను. నా పేరు చెరుకు మహేష్. నేను స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా పనిచేస్తున్నాను. నేను స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో ఆర్హెచ్ గోల్డ్ క్లబ్ మెంబర్షిప్ కూడా క్వాలిఫై కావడం జరిగినది. అదేవిధంగా ఎలైట్ మెంబర్షిప్ కూడా నాకు రావడం జరిగినది. ఈరోజు ఈ మీడియా సమావేశంలో మాట్లాడటానికి ముఖ్య కారణం, గత కొద్ది రోజులుగా అనేక న్యూస్ పేపర్లలో కానీ యూట్యూబ్ ఛానళ్ళలో కానీ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ల పైన అనేక అపవాదులు, కస్టమర్స్కి అనేక అపోహలు సృష్టించే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఉత్తి మాటలే, ఎలాంటి ఆధారాలు లేనటువంటి ఆరోపణలు మాత్రమే అని చెప్పడానికి ముఖ్య ఉద్దేశము. ఎందుకోసం అంటే స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ అన్నది చాలా పెద్ద కంపెనీ. దాని యొక్క ఆశయం ఏంటంటే మారుమూలల పల్లెల్లో కూడా ప్రతి పేద ప్రజలకి కూడా అందుబాటులో ఉండే విధంగా వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఆరోగ్య బీమా కల్పించాలన్న ఒక గొప్ప సంకల్పంతో ముందుకు వెళ్తున్నటువంటి ఒక పెద్ద కంపెనీ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్. దాదాపుగా సంవత్సరానికి పద్దెనిమిది వేల కోట్ల టర్నోవర్ కలిగినటువంటి ఈ కంపెనీని తట్టుకోలేక వాళ్ళు ఇప్పుడు మనం జనరల్గా మాట్లాడుతున్నట్టు ఈ పండ్లు ఎక్కువగా ఉన్నటువంటి చెట్లకే రాళ్ళ దెబ్బలను ఎలాగంటామో ఆ విధంగా ఎక్కువ పాలసీలు కలిగి ఉండి ఎక్కువ క్లైమ్స్ జరుపుతున్నటువంటి ఈ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ పైన అనేక అపవాదులు, ఆరోపణలు అనేక యూట్యూబ్ ఛానల్ చేయడం జరుగుతుంది. ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకోసం అంటే నేను నా దగ్గర పాలసీలు తీయించుకున్నటువంటి అనేక మంది కస్టమర్లకి వారికి వచ్చినటువంటి అనేక విధాలైనటువంటి ఆరోగ్య సమస్యలను నేను దగ్గరుండి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా క్లియర్ చేయించడం జరిగినది. ఫర్ ఎగ్జాంపుల్గా చిన్నది, నా దగ్గర పాలసీ తీసుకున్నటువంటి గుండు ఆంజనేయులు అనే వ్యక్తి ఐదు లక్షల పాలసీ తీసుకోవడం జరిగినది. ఆయన తీసుకున్నటువంటి ఐదు లక్షల పాలసీకి ఆయనకు బ్రెయిన్ సర్జరీ రావడం జరిగినది. దానికి ఆయన తీసుకున్నటువంటి పాలసీ మొత్తం అనగా ఐదు వేల రూపాయల చెక్కుని ఆయనకి చెక్కు రూపంలో వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఈ ఐదు లక్షల చెక్కుని వాళ్ళకి అందియడం జరిగినది. అదేవిధంగా చాలా మంది ఇంకా మొన్న మనం యూట్యూబ్ ఛానల్లో చూసినట్టుగా రక్తహీనత వచ్చిన వాళ్ళకి క్లెయిమ్ చేయలేదు అని ఒక చిన్న వార్త రావడం జరిగినది. నా కస్టమర్స్ అయినటువంటి చౌటుప్పల్ వాస్తవ్యులు నల్ల శంకర్ గారు, అదేవిధంగా వర్ధం శంకర్ గారి భార్యకు కూడా ఈ రక్తహీనత రావడం జరిగినది. దాన్ని నేను కొత్తపేటలో ఉన్నటువంటి ఒక మంచి హాస్పిటల్ అయిన ఓజోన్ హాస్పిటల్లో దగ్గరుండి ట్రీట్మెంట్ చేపించి వాళ్ళని డిశ్చార్జ్ చేయడం జరిగినది. ఈ చికిత్సకు అవసరమైనటువంటి మొత్తం డబ్బులను కేవలం స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా మాత్రమే వాళ్ళకి అందచేయడం జరిగినది. ఈ విధంగా అనేక సేవలు మా కంపెనీలో ఉన్నటువంటి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో ఉన్నటువంటి హ్యూమన్ కేర్ అనేటువంటి ఒక అద్భుతమైన పా పాలసీని నేను దాదాపుగా ఒక ముప్పై మందికి ఇవ్వడం జరిగినది. ఈ పాలసీ యొక్క బెనిఫిట్స్ ఏంటి అంటే, పాలసీ తీసుకున్నటువంటి మూడు వందల అరవై ఐదు రోజుల తర్వాత డెలివరీ యొక్క ఖర్చులను పాలసీలో ఇవ్వడం జ ఇస్తున్నటువంటి ఒకే ఒక ఆరోగ్య సంస్థ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్. ఈ ఇన్సూరెన్స్ ద్వారా ఒక సెప్టెంబర్ నెలలోనే నేను గురుజ చంద్రశేఖర్ గారు, సామ నరసింహారెడ్డి గారు, పాక కృష్ణ గారు, ఇలా వీళ్ళందరి యొక్క డెలివరీలకు, వాళ్ళ భార్యల యొక్క డెలివరీకి అవసరమైనటువంటి ఖర్చులను మొత్తము మారుమూల గ్రామమైనటువంటి ఎలాంటి నెట్వర్క్ హాస్పిటల్ లేనటువంటి వలిగొండలో చికిత్స చేపించి ఆ డెలివరీకి అవసరమైనటువంటి ఖర్చులను ఇప్పించడం జరిగినది. అదేవిధంగా సామ నరసింహారెడ్డి గారి కుమారుడు పుట్టగానే పుట్టు పసకలు రావడం జరిగినది. వాళ్ళ భార్య డెలివరీ కోసం అవసరమైనటువంటి యాభై వేల రూపాయలను, ఆ కొడుకు పుట్టుపసకలకు క్లియర్ చేయడానికి అవసరమైనటువంటి దాదాపు ఎనభై వేల రూపాయలను స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా అందించి వాళ్లకు న్యాయమైనటువంటి సేవలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలను క్లియర్ చేపించి వాళ్ళని ఇంటి దగ్గర చేర్పించుకొని రావడం జరిగినది. అదేవిధంగా ఈ జనవరి ముప్పై ఒకటి తారీఖు దాదాపుగా నాలుగు వేల పాలసీలు చేయడం జరిగినది. ఆ ఒక్కరోజే ఎనిమిది కోట్ల టర్నోవర్ని రాబట్టినటువంటి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ పైన ఈ విధంగా ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదు. మీరు మిగతా కంపెనీలతో పోల్చినప్పుడు అత్యధిక క్లెయిమ్ రేట్లను కలిగి ఉండి అత్యధిక నెట్వర్క్ హాస్పిటల్లను కలిగి ఉన్నటువంటి ఒకే ఒక ఆరోగ్య సంస్థ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్. అదేవిధంగా దాదాపుగా తొమ్మిది వందల యాభై బ్రాంచ్లను కలిగి ఉన్నది. దాదాపుగా ఎనిమిది లక్షలకు పైగా ఏజెంట్లను కలిగి ఉన్నటువంటి ఒకే ఒక ఆరోగ్య సంస్థ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్. రెండు వేల ముప్పై వచ్చేసరికి దాదాపుగా ముప్పై వేల కోట్ల టర్నోవర్ను స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ తప్పకుండా అధిరోహించడం జరుగుతుంది. ఈ విధంగా దినదిన అభివృద్ధి జరుగుతూ ఆరోగ్య సంస్థలో చేరినటువంటి కస్టమర్స్ యొక్క ఆరోగ్య సమస్యలను నాణ్యమైన హాస్పిటళ్లలో నాణ్యమైన చికిత్సను అందజేస్తూ ప్రజలకు తక్కువ రేట్లలో బీమా పాలసీలను అందిస్తున్నటువంటి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ను అందరూ ఆదరించాలని కోరుతున్నాము. ఎందుకోసమంటే ఇప్పుడు ప్రతి ఇంటిలో రేషన్ కార్డు కంటే ఎక్కువగా కూడా ఇప్పుడు ఒక ఆరోగ్య కార్డు, ఆరోగ్య భద్రతా కార్డు, హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు తప్పకుండా ప్రతి ఇంటిలో ఉండాలి. ఏ సమయంలో ఏ ఆపద సంభవించి మనం దాచుకున్నటువంటి మొత్తాన్ని మనం హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత అక్కడ జరిగేటువంటి ఖర్చులను మనము ఎంత ఖర్చు అవుతుంది, ఈ ట్రీట్మెంట్కి ఇంత ఖర్చు పెట్టగలమా అన్న అపోహను తొలగిస్తూ తక్కువ ధరలు ఉన్నప్పుడే మనం ఆరోగ్య బీమాను తీసుకొని ఏదైనా అనుకోని ఆపదలు సంభవించినప్పుడు ఈ ఆరోగ్య బీమా ద్వారా నాణ్యమైన చికిత్సను పొంది మన యొక్క ఆర్థిక భద్రతను ఏర్పరచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. మరి ఒక్కసారి మరి ఒక్కసారి అందరికీ తెలియజేసేది ఏంటంటే ప్రతి ఒక్కరు ప్రతి ఇంటిలో ఒక స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ కార్డును తీసుకొని మీకు ఆరోగ్య భద్రతతో పాటు ఆర్థిక భద్రతను ఏర్పాటు చేసుకోవాలని తెలియజేస్తూ అందరికీ నమస్కారం. మీ చెరుకు మహేష్, స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ అడ్వైజర్.